కుమురం భీం ఆసిఫాబాద్లోని ఆదర్శ పాఠశాలలో పాఠాలు బోధించేందుకు గురువులు లేరని పాఠశాల విద్యార్థులు రోడ్డెక్కారు. విద్యార్థులు పాఠశాల నుంచి 2 కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వచ్చి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పాఠశాలలో 17 మంది ఉపాధ్యాయులు ఉండగా ఇటీవల 15 మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్లారు. పాఠశాలలో కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఉండడంతో విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. తరగతి గదుల్లో పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు లేక ఖాళీగా కూర్చుని ఇంటికి వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఉపాధ్యాయులను నియమించి తమ భవిష్యత్తును కాపాడాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
మేము 10th student, మధ్యలో టీచర్స్ పోతే మేము ఎట్లా రాయాలి? మాకు ఇప్పుడు SA 1 exams వస్తాయి, మాకు టీచర్స్ రాయాలి, మేము ఎట్లా రాయాలి? మాకు ఫస్ట్ బోర్డ్ ఎగ్జామ్, మేము మాకు లైఫ్ అంతా ఉంటుంది, మాకు మెమో వాల్యూ.
మా కాలేజ్ నుంచి 17 మెంబర్స్ టీచర్స్ వెళ్ళారు, కానీ వచ్చింది 2 మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము 3 డేస్ వెయిట్ చేసినాం. మేము ఫెయిల్ అయితే ఎట్లా, ఎవరు బాధ్యులు?